చాలా.
లోటే కదా. చాలామంది అన్ని పనులు చేస్తారు, కానీ ప్రార్థన చేయమన్నప్పుడు ప్రార్థన చేయరు. ప్రార్థన తప్పకుండా పురుషులు చేయాలని ఉందా లేదా?
ఉంది.
నేను దేవుడు చెప్పాడా లేదా? నేను స్త్రీలు ప్రార్థన ఆలకిస్తాను, పురుషులు ప్రార్థన ఆలకించను అన్నాడా? ఎవరు ప్రార్థన చేసినా ఈ భూమి ఉంది, ఎవరు విత్తనం వేసినా ఏమవుతుంది? మొక్క వస్తుంది, వస్తుంది రాదు. ఎందుకంటే ఫలించే గుణం భూమిలో ఉంది. అలాగే ఎవరు ప్రార్థన చేసినా దేవుడు దాన్ని నెరవేర్చే గుణం ఎవరికి ఉందంట?
దేవుడు కొంత.
దేవుడికి ఉంది. అందుకే మనము ఏది కావాలనుకుంటున్నామో అది నిశ్చయముగా అడగాల. యేసయ్య కూడా బోధించినప్పుడు ఏమంటాడు? మీకు నిశ్చయముగా చెప్పుచున్నాను అంటాడు. అంటాడు లేదు, మీకు నిశ్చయముగా చెప్పుచున్నాను అంటాడు. మనం కూడా ఏమో నిశ్చయముగా ఇది నెరవేర్చాలి ప్రభు అని మనము ఏమో చనువుగా అడగాలి దేవుడితో. ఏం దూరంగా ఉండకూడదు, ఎప్పుడు దేవునికి ఎలాగ మనం దగ్గరగా ఉండి ప్రార్థన చేయాల. సరే, ఇంకొక ఆయన కూడా చూద్దాం.